అన్నా వద్దనుకున్న పనే పదే పదే చేస్తున్నాను, తరచుగా బలహీన పడిపోతున్నాను అన్న, ఆ పాపం చేయాలని నాకు లేదన్నా, తప్పించుకోవడానికి చాలా ట్రై చేస్తున్నానన్నా, కానీ నేను చేసేస్తున్నానన్నా, అన్న మనసులో అసలు లేదన్నా, ఆ తప్పు చేయకూడదని ఉందన్నా, నేను చేయొద్దని ఉందన్నా, చేయాలని లేదన్నా, కానీ నేను ఎందో చేసేస్తున్నానన్నా, ఎందో అట్లా అయిపోతుందన్నా, ఎందో చేసేస్తున్నాను. నీకు తెలియకుండా ఎట్ట చేస్తాను? అదేందో నాకు తెలియకుండా అయిపోతున్నాడు చెబుతారు. నీకు తెలియకుండా ఎట్ట చేస్తాను? తెలుసు నీకు. దానికి కూడా పరిష్కారం చెప్తా. కొన్ని పాపాలు ఉన్నాయండి, మనం వదిలినా అవి మనం వదలవు, మనం వదులుదాం అనుకున్న అవి మనల్ని వదలవు, మనల్ని పట్టి పీడించే దయ్యాల్లాగా ఉంటాయి అన్నమాట ఆ పాపాలు. ఎన్ని రకాలుగా తిప్పలబడ్డా, ఉపవాసం ఉన్నా జయం రాదు, నిద్ర మేలుకొని నిద్రగాసి ప్రార్థన చేసినా జయం రాదు, అచ్చంగా ప్రార్థనలో ఒక వారం రోజులు గడిపినా జయం రాదు. అసలు ఏందో అర్థం కాదు, ఎందుకని నేను ఈ పాపాన్ని జయించలేకపోతున్నాను? ఒక నిరాశ వచ్చింది. నాకు చెప్తారు, అన్న ఉపవాసం ఉన్నానన్నా గెలవలేకపోయాను, జాగార ప్రార్థనలో నిద్రలో మేలుకొని మొర్ర పెట్టానన్నా జయం రాలేదన్నా, దేవుణ్ణి ఎంత వేడుకున్నానన్నా ఆ శోధన నుంచి తప్పించాయా తప్పించాయా అని ఎందో దేవుడు కూడా వదిలేశాడన్నా, ఏందోనన్నా దాన్ని మానుకోలేకపోతున్నాను, ఆ బలహీనతను విధి విడి జయించలేకపోతున్నాను, నాకేందో అయిపోతుందన్నా, ఇక నేను ఎప్పటికీ జయించలేనా? మీరు ఉపవాసం ఉండమన్నారు, ఉపవాస ప్రార్థనలో ఉన్నాను, నిద్ర మేలుకొని మొర్ర పెట్టమన్నారు, మొర్ర పెట్టాను, డైలీ ప్రార్థన చేయమన్నారు, అసలు అంతకు ముందు కన్నా ఎక్కువ ప్రార్థన చేస్తున్నాను, కానీ నాకు ఆ శోధన పోవటం లేదన్నా. అది ఫలానాదాన్ని నేను చెప్పను, ఫలానాదాన్ని నేను చెప్పను, ఎవరెవరు ఏ బాధలు పడుతున్నారో మీకు తెలుసు, ఆయనకు తెలుసు, నాకేంటి తెలుసు. కాకపోతే దేవుడు పలికిస్తున్న మాట నేను చెప్తున్నా. ఫలానాదాన్ని నేను చెప్పను, నీకు ఏ విధమైందో అది నీకు తెలుసు. అవి ఆ రహస్య పాపములు ఏవో, ఆ ఇచ్చలేవో, ఆ వాంఛలేవో, ఆ కోరికలేవో, ఆ పరిస్థితులు లేవో, ఆ వ్యసనాలు లేవో, ఆ త్రాగుడు బలహీనత కావచ్చు, గుట్కాల బలహీనత కావచ్చు, కైనీళ్ళ బలహీనత కావచ్చు, బీడీల బలహీనత కావచ్చు, సిగరెట్లు కావచ్చు, లైంగిక ఇచ్చలు కావచ్చు. మనం డిస్టర్బ్ అయ్యే శోధనలు చాలా ఉన్నాయి, వెంటాడుతూ ఉంటాయి, చిక్కిపోతా ఉన్న పరిస్థితి ఉంటుంది. తప్పించుకోవాలంటే దారి అర్థం కాదు. జనరల్ ట్రీట్మెంట్స్ అన్నీ అయిపోతాయి. ఉపవాస ప్రార్థనలు, మామూలు ప్రార్థనలు, ఆల్ నైట్ ప్రార్థనలు, అన్నీ జనరల్ ట్రీట్మెంట్స్ అన్నమాట, అన్నీ అయిపోతాయి. అర్థం కాదు ఏం చేయాలా.
దానికి కూడా బైబిల్లో పరిష్కారం చెప్పాడు. ఏం చేయాలా అంటే పౌలు మహనీయుడు చెప్పాడు, పాత నిబంధనలో యోసేపు మహనీయుడు కూడా చెప్పాడు. ఎట్లా తప్పించుకోవాలంటే పారిపో అన్నాడు. ఆ శోధన జయించాలంటే ఒక్కటే మార్గం, నువ్వు జంప్ అయిపో అక్కడి నుంచి, అంతే. నువ్వు ఉపవాస ప్రార్థన చేసినా శోధింపబడే స్థానములో ఉండి దాని మీద నాకు జయమివ్వమంటే కుదరదు. కొంతమంది సైతానా నన్ను శోధిస్తావా, పది రోజులు ఉపవాసం ఉన్నా ఇంకేం చేస్తావు నువ్వు నన్ను అని నువ్వు శోధింపబడే ప్లేస్లోకి వెళ్ళి అక్కడ వసంతాలు ఆడావనుకో, పది రోజులు కాదు పది నెలలు ఉన్నా సరే నువ్వు ఖచ్చితంగా తేడా పడతావు. ఖచ్చితంగా మార్చాలి, ఎస్కేప్ అయిపోవాలి అక్కడి నుంచి. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఇది పౌలు మహనీయుడు చెప్పాడు. అన్నిటినీ ఎదిరించి పోరాడండి, ఎదిరించి పోరాడండి, ఎదిరించండి అపవాదిని, ఎదిరించండి దురాత్మలను, ఎదిరించండి, అన్ని ఎదిరించి పోరాడమన్న పరిశుద్ధాత్మ దేవుడు పౌలు ద్వారా కొన్ని విషయాల్లో జంప్ అయిపోండి అన్నాడు. పారిపోవటము కూడా విజయ రహస్యమే, యుద్ధములో ఒక తంత్రమే. లోక భౌతిక యుద్ధాల్లో పారిపోతే ఓటమి. భౌతికమైన యుద్ధాలలో పోరాడకుండా పారిపోతే ఓటమి. కానీ ఆధ్యాత్మిక యుద్ధములో రివర్స్, పారిపోవటమే జయ జీవితం, పారిపోవటమే గెలుపు, అంతే, రివర్స్. ఎట్లా గెలుపు అయిద్ది? ఫర్ ఎగ్జాంపుల్ యోసేపుని మీరు తీసుకోండి.
ऐसे फोटोज क्रिएट करना बहुत ही सिंपल है। ए आई कैच ऐप ओपन कर लो, टैप करो ऑन बॉलीवुड मैजिक।
ఆమె లైంగిక ఇచ్చ చేత శోధింపబడుతున్న స్త్రీ ఆయనను అప్పటికి పలుమార్లు విసిగించింది. ఆ రోజు పక్కా స్కెచ్ గీసింది, స్కెచ్లో పడ్డాడు. ప్రార్థనాపరుడు, ఆత్మీయుడు, ఇంకా ఒక మాటలో చెప్పాలంటే ఆయన ఎంతో అద్భుతమైన వ్యక్తి కాబట్టి యెహోవా ఆయనకు తోడై ఉన్నాడు. ఎవరికి? యోసేపుకి. ఇంత గొప్ప వ్యక్తి, అవునా? ఇప్పుడు యోసేపు ఆమె ఆయన్ని శోధించినప్పుడు పారిపోయాడా? అక్కడే ఉన్నాడా? పారిపోయాడు, అక్కడే ఉన్నాడా? మరి ఇప్పుడు యోసేపు నిగ్రహం గలవాడా కాదా?
పట్టుదల కలిగినోడా కాదా చెప్పండి? నిగ్రహం కలిగినోడా కాదా? నిగ్రహం కలిగిన వాళ్ళు చేతులు ఎత్తండి. నిగ్రహం కలవాడే అన్నవాళ్ళు చేతులు ఎత్తండి. గొప్పోడు, మహానుభావుడు. ఓరు చెప్పారు, నాకు తెలుసురా నువ్వు చెయ్యి ఎత్తిస్తావు మళ్ళీ బుక్ చేస్తావు అని. ఓరు చెప్పారు నిగ్రహం గల్లోడని? నిగ్రహం గల్లవాడని తనను తాను అనుకున్నట్టయితే పారిపోడు, అక్కడే ఉండి ఆమె టచ్ చేస్తుంది అనుకో అనుకుంటా అక్కడే ఉండేవాడు. దేవునికి స్తోత్రం. అర్థమైందా? నిగ్రహం గల్లోడైతే. కానీ లేడాడ, జంప్ అయిపోయాడు. అంటే అర్థం ఏంటో తెలుసా? తానెంత బలహీనుడో తనకు తెలుసు, దేవుడు తనకు తోడై ఉన్నాడని కూడా తెలుసు. అదే టైములో తన వయస్సు, తన స్థితి, తన దేహంలో ఉన్న పాపం అది ఎంత బలీయంగా మనిషిని శోధిస్తుందో తెలుసో యోసేపుకి. అందుకే ఇప్పుడు ఏంటి దేవుడిచ్చిన ఆలోచన ఏంటి అంటే, ప్రభువా నిగ్రహం శక్తి నీ ప్రభువా, నిగ్రహం శక్తి నీ ప్రభువా, ఓర్పు నీ ప్రభువా, సహనమీ ప్రభువా, అయ్యా తట్టుకునే శక్తి నీ ప్రభువా, యవనేచ్ఛల్ని అణిచివే ప్రభువా అని ఇన్ని ఇన్ని దేవుడికి చేస్తే దేవుడు అంటాడు, ఇంత సరుకు అవసరమా, నువ్వు ముందు అక్కడి నుంచి పోరా అంటాడు. ఇన్ని ఎందుకు నీ గోల, అసలు పక్కకు పోక ముందు అక్కడ పక్కకు పో అంతేనా ప్రభా, ఏం అవసరం లేదు.